ఇండియా పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న యుద్ధంలో లబ్ధి పొందుతోంది మాత్రం బలోచిస్తాన్ అని చెప్పక తప్పదు. తాజాగా ఇరు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. దీన్ని అదనుగా చేసుకుని బలోచిస్తాన్ తమను తాము స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. ఐక్యరాజ్యసమితిని వెంటనే బలోచిస్తాన్ను ప్రత్యేక దేశంగా గుర్తించాలని కోరింది. యుఎన్ఏను వెంటనే పీస్ కీపింగ్ ఫోర్స్ను బలోచిస్తాన్కు పంపించాలని విజ్ఞప్తి చేసింది. అలాగే ఇండియాను ఢిల్లీలో రాయబార కార్యాలయం ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించాలని కూడా కోరింది. త్వరలో జరిగే జాతీయ పరేడ్కు మిత్రదేశాలు వచ్చి తమను ఆశీర్వదించాలని కోరుతున్నాయి. ఇక బలోచుల స్వాతంత్రం కల తీరుతుందా లేదా అనేది ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
మన పొరుగున ఉన్న పాకిస్తాన్ ఏ ఒక్క దేశంతో మెరుగైన సంబంధాలు కొనసాగించదు. ఇండియాతో విడిపోయినప్పటి నుంచి తరచూ ఇండియాలో టెర్రర్ దాడులు సృష్టిస్తూ ఇండియాలో అల్లకల్లోలం సృష్టిస్తూ వస్తోంది. అయితే ఇప్పటి వరకు చూసి చూడనట్టుగా ఉన్న ఇండియా ఇక లాభం లేదనుకుని ఎదురుదాడి మొదలుపెట్టింది. ఇక పహల్గాం టెర్రర్ దాడుల తర్వాత ఇండియా ఓపిక నశించింది. పాక్కు బుద్ధి చెప్పాలని నిర్ణయించింది. గత బుధవారం తెల్లవారుజామున ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడులు చేసి టెర్రరిస్టు స్థావరాలను నేలమట్టం చేసింది. ఈ దాడిలో టెర్రరిస్టు అజార్ మహమూద్ కుటుంబాన్ని పూర్తిగా లేపేసింది. దీంతో పాకిస్తాన్ ఇండియాపై యుద్ధం ప్రకటించడం అనివార్యమైంది. దీంతో పాకిస్తాన్ బలూచిస్తాన్లో ఉన్న పాక్ సైనికులను ఇండియాపై యుద్ధానికి అక్కడి నుంచి ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. ఇక బలూచిస్తాన్ నుంచి పాక్ సైనికులు తప్పుకున్న వెంటనే పాక్ మిలిటరీ బస చేసిన ప్రాంతాన్ని అదుపులోకి తీసుకున్నాయి. బలూచిస్తాన్ నుంచి పాక్ సైనికులను ఉపసంహరించడం మోదీ వ్యూహాత్మకంగా తీసుకున్న నిర్ణయాలే కారణమని చెబుతున్నారు. కాగా ఇండియా బలోచ్లకు మద్దతు ప్రకటించింది. పాక్ నుంచి విముక్తి కల్పిస్తామని ఇండియా హామీ కూడా ఇచ్చింది. ఇక ఇండియా పాకిస్తాన్ మధ్య పూర్తిస్థాయి యుద్ధం ప్రారంభమైంది కాబట్టి పాకిస్తాన్ బలోచిస్తాన్ నుంచి తమ బలగాలను పూర్తిగా ఉపసంహరించుకుంది. దీన్ని బలోచ్లు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. వెంటనే బలోచ్లు ఈ స్థావరాలను తమ అదుపులోకి తీసుకున్నారు. బలోచ్ ప్రముఖ రచయిత మీర్ యార్ బలోచ్ తమకు పాక్ నుంచి స్వాతంత్ర్యం లభించిందని వెంటనే ఐక్యరాజ్య సమితి తమను ప్రత్యేక దేశంగా గుర్తించాలని కోరారు. ఇండియా కూడా న్యూఢిల్లీలో బలోచ్ రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించాలని కోరారు. దీంతో పాటు యుఎన్ పీస్ కీపింగ్ ఫోర్స్ తరలి రావాలని కోరింది. అలాగే పాకిస్తాన్ ఆర్మీని వెంటనే బలోచ్ నుంచి ఉపసంహరించాలని యుఎన్ను కోరింది. ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ల మధ్య తీవ్రమైన ఉద్రిక్తతల నేపథ్యంలో బలోచ్ల ప్రముఖ రచయిత Mir Yar Baloch social media platform ఎక్స్లో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టారు. తమకు పాక్ నుంచి స్వాతంత్ర్యం లభించిందని, అంతర్జాతీయ సమాజం బలోచ్ను ఒక దేశంగా గుర్తించాలని కోరుతున్నారు. ఈ నెల 7న పాక్ ఆక్రమిత కశ్మీర్లోని టెర్రర్ క్యాంపులపై ఇండియా పెద్ద ఎత్తున దాడులు చేసింది. దీంతో గురువారం నాడు పాకిస్తాన్ ఇండియాపై ఎదురుదాడులు ప్రారంభించింది. ఇండియాపై పెద్ద ఎత్తున డ్రోన్ల వర్షం కురిపించింది. పాక్ దీనికి ఇండియా కూడా గట్టిగానే బదులిచ్చింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన డ్రోన్లను, మిసైల్స్ను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా కూల్చేసింది. పాక్కు భారీ నష్టం కలిగించింది ఇండియా. కాగా బలోచ్ ఫ్రీడమ్ ఫైటర్స్ పాకిస్తాన్ అదుపులో గ్యాస్ ఫీల్డ్ను ధ్వంసం చేశామని మీర్ యార్ బలోచ్ అన్నారు. బలోచిస్తాన్లోని డేరా బుగ్ధి ఏరియాలో సుమారు 10 గ్యాస్ బావులున్నాయని మీర్ బలోచ్ వివరించారు. ఇక పాకిస్తాన్లో టెర్రరిస్టులు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన వెంటనే దీనికి సంబంధించి ఒక ప్రకటన వెలువడుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా తమను తాము పాక్ నుంచి స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నామని తెలిపింది. ఢిల్లీలో రాయబార కార్యాలయంతో పాటు బలోచ్లకు అధికారికంగా ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించాలని మీర్ మోదీ ప్రభుత్వాన్ని కోరారు. ఐక్యరాజ్యసమితి కూడా వెంటనే డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ బలోచిస్తాన్ను ప్రత్యేక దేశంగా గుర్తించాలని, అలాగే యుఎన్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి బలోచ్లకు మద్దతుగా ఒక తీర్మానం విడుదల చేయాలని కోరారు మీర్. బిలియన్ల కొద్దీ డాలర్ల నిధులు విడుదల చేయాలని, పాస్పోర్ట్ ముద్రణకు అనుమతివ్వాలని యుఎన్ను కోరారు మీర్. యుఎన్ వెంటనే జోక్యం చేసుకుని బలోచిస్తాన్కు పీస్ కీపింగ్ ఫోర్స్ను పంపించాలని కోరింది. తక్షణమే దేశంలోని కీలక ప్రాంతాల్లో తిష్టవేసుకుని కూర్చున్న పాకిస్తాన్ ఆర్మీని పంపించేయాలని, ఆయుధాలతో పాటు తమ ఆస్తులను తమకు అప్పగించాలని యుఎన్ను కోరింది. బలోచిస్తాన్లో ఉన్న బలోచేతరులు, ఆర్మీలో ఉండేవారు, frontiers corps, police, military intelligence, ISI, civil అడ్మినిస్ట్రేషన్కు చెందినవారు తక్షణమే దేశం విడిచి వెళ్లాలని ఆదేశించాలని కోరారు బలోచ్ నాయకుడు మీర్. బలోచిస్తాన్ను త్వరలో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వానికి అప్పగించాలని కోరింది. బలోచ్ల ప్రభుత్వంలో మహిళలకు సముచిత స్థానం ఉంటుంది. కేబినెట్లో మహిళలకు స్థానం కల్పిస్తామన్నారు. బలోచ్లకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మిత్రదేశాలకు ఆహ్వానం పలుకుతామని, నేషనల్ పరేడ్కు వచ్చి తమను ఆశీర్వదించాలని కోరారు. ఇక పాకిస్తాన్ నుంచి తమకు విముక్తి కల్పించాలని బలోచ్లు గత కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్ ప్రభుత్వంతో పోరాడుతున్నారు. ఇక పాకిస్తాన్ ప్రభుత్వం తమను రెండవ తరగతి పౌరులుగా చూస్తోందని స్థానిక బలోచ్లు పాక్ ప్రభుత్వంపై ఆగ్రహంతో ఉన్నారు. ఇక్కడి సహజ వనరులను పాకిస్తాన్ కొల్లగొట్టి వచ్చిన డబ్బును పాకిస్తాన్కు తరలిస్తోందని, స్థానికులను పట్టించుకోవడం లేదని బలోచ్లు మండిపడుతున్నారు. ఇక్కడ సహజ వనరులను పాకిస్తాన్ చైనాకు అప్పగించి బిలియన్ల కొద్దీ డాలర్లు దండుకుంటోంది. ఆ డబ్బును స్థానిక బలోచ్లకు పంచడం లేదు, పాకిస్తాన్కు తరలించుకుపోతోంది. దీంతో బలోచిస్తాన్ అభివృద్ధిలో బాగా వెనుకబడిపోయింది. ఇక్కడి యువతకు ఉపాధి లేకుండా పోయింది. ప్రజలు కడు పేదరికంలో మగ్గుతున్నారు. తమను రెండవ తరగతి పౌరులుగా చూస్తున్నారని స్థానిక బలోచిస్తాన్ ప్రజలు షరీఫ్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తున్నారు.
కాగా గత కొన్ని సంవత్సరాల నుంచి పాక్ భద్రతా దళాలు బలోచ్ యువతను ఎత్తుకుపోయి వారిని అడ్రస్ లేకుండా చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని వేల మంది యువకుల ఆచూకీ తెలియకుండా పోయింది. బలోచ్ల స్వాతంత్ర్యం కోసం మహారంగ్ బలోచ్ పాక్ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ప్రస్తుతం ఆమెను పాక్ పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు. బలోచ్లు తమకు స్వాతంత్ర్యం కావాలంటూ ఉద్యమాన్ని ఉధృతం చేశారు. ఇటీవలే పాకిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును హైజాక్ చేసిన విషయం తెలిసిందే. అయితే పాక్ వాదనేమంటే ఇండియా వెనుకుండి బలోచ్లను ఎగదోస్తోందని, వారికి ఆయుధాలు, శిక్షణ, డబ్బు ఇచ్చి తమపై ఎగదోస్తోందంటున్నారు. ఇక బలోచిస్తాన్ స్వాతంత్ర్యం వచ్చిందంటే అది ఇండియా చలవే. కాగా ప్రధాని మోదీ కూడా బలోచ్ల ఉద్యమానికి మద్దతిస్తున్నారు. మరి బలోచ్ల కోరిక తీరే గడియ వచ్చిందా లేదా అనేది కాలమే చెప్పాలి.